నమస్కారం ఫ్రెండ్స్, స్వాగతం మన ఛానల్ Praveen World 123కి. ఈరోజైతే మనం T20 world కప్లో భాగంగా నిన్న జరిగిన రెండు మ్యాచ్ల యొక్క రివ్యూ అయితే చూద్దాం. England vs Nepal మరియు శ్రీలంక అండ్ ఐర్లాండ్ మధ్య రెండు మ్యాచ్లు కూడా చాలా ఇంటెన్స్ అండ్ డ్రామాగా సాగింది. టర్నింగ్ పాయింట్స్, హైస్, లోస్ అన్నీ చాలా సూపర్ ఎంటర్టైన్, సూపర్ సండే లాగా అయితే సూపర్ మ్యాచెస్ అయితే అయ్యాయి. దానికి సంబంధించిన పూర్తి రివ్యూ అయితే ఈ వీడియోలో మనం చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి హైప్ చేయండి. వీడియో హైప్ చేసి ఏంటంటే వేరే వాళ్ళకు కూడా వీడియో రికమెండ్ అవుతుంది కాబట్టి దయచేసి అందరు వీడియో లైక్ చేసి హైప్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. First England versus Nepal match గురించి అయితే చూద్దాం. మొదట ఇంగ్లాండ్ అయితే బ్యాటింగ్ చేసిందనమాట. పవర్ ప్లేలో మంచి అగ్రెసివ్ స్టార్ట్ అయితే ఇచ్చారనమాట త్వరగా. కాకపోతే వాళ్ళు ఏంటంటే పవర్ ప్లేలో మంచి స్టార్ట్ వచ్చినా దాన్ని అంతగా ఉపయోగించుకోలేరు అనమాట. చాలా త్వర త్వరగా వికెట్లు అయితే పడిపోయాయి. కాకపోతే హ్యారీ బ్రూక్ మరియు జాకబ్ బెథెల్ పార్ట్నర్షిప్ అయితే మ్యాచ్ని అయితే టర్న్ అయితే చేసిందనమాట. వీళ్ళిద్దరూ చాలా ఆచితూచి ఆడుతూ మంచిగా లూజ్ బాల్స్ని బౌండరీకి తరిగిస్తూ చాలా చాలా సూపర్గా అయితే ఆడారు. చివరి ఓవర్లలో యాక్సలరేట్ అయితే చేశారు. ఇంగ్లాండ్ చివరి 5 ఓవర్లో దాదాపు 60 పరుగుల వరకు కొట్టి ఓవరాల్గా స్కోరు 184 పరుగుల వద్ద 7 వికెట్ల నష్టానికి తమ 20 ఓవర్ల ఇన్నింగ్స్ని అయితే ముగించిందని అయితే చెప్పుకోవచ్చు. సూపర్ బ్యాటింగ్ అని అయితే చెప్పుకోవాలి. Jacob Bethell, Harry Brook partnership అయితే టర్నింగ్ పాయింట్. ఒక దశలో 120, 130 కూడా పోతుందో పోదన్న స్కోర్ని చివరి 5 ఓవర్లో మంచిగా రన్ రేట్ పెంచి ఓవర్కి 10 పరుగుల చొప్పున 184 పరుగులు అయితే చేశారు 20 ఓవర్లు పూర్తయ్యేసరికి. ఇదైతే చాలా పెద్ద స్కోర్ అని చెప్పాలి Nepal ముందు. మరి Nepal వాళ్ళు ఎలా ఈ చేజ్ని స్టార్ట్ చేశారో మనం ఇప్పుడు చూద్దాం. ఇంకా లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు Nepal చేజ్ ఎలా చేసిందో చూద్దాం. Nepal చేజ్ అయితే స్టార్ట్ అయితే చాలా ఫియర్లెస్గా స్టార్ట్ చేసింది. అంటే ఏమాత్రం భయపడకుండా, పెద్ద టీము పెద్ద టార్గెట్ అని భయపడకుండా సూపర్గా అగ్రెసివ్ స్టార్ట్ అయితే చేశారు. ముఖ్యంగా Nepal బ్యాట్స్మెన్ దీపేంద్ర ఐరే అయితే అగ్రెసివ్ బ్యాటింగ్ అనమాట. ఈతని బ్యాటింగ్తోనైతే ఇంగ్లాండ్ టీం అయితే చాలా ప్రెషర్కి అయితే లోనైంది. Nepal అయితే రిక్వైర్డ్ రన్ రేట్ మెయింటైన్ చేస్తూ మ్యాచ్ని లాస్ట్ ఓవర్ వరకు తీసుకొచ్చారు. ఎందుకంటే ఎక్కడ నెట్ రన్ రేట్ రిక్వైర్డ్ run రేట్ని పెరగకుండా చాలా సూపర్గా అయితే ఆడారు అని చెప్పుకోవాలి. లాస్ట్ ఓవర్లో 10 పరుగులు సాధించేది ఉండే. అప్పుడు ఎక్స్పీరియన్స్డ్ బౌలర్ శామ్ కరన్ అయితే తన ఎక్స్పీరియన్స్ని అంతా ఉపయోగించి ఎక్కడ ప్రెషర్కి లోన్ అవ్వకుండా సూపర్గా యార్కర్లు, స్లో బాల్స్ వేస్తూ Nepal బ్యాట్స్మెన్కి ఎక్కడ పరుగులు చేయడానికి అవకాశం ఇవ్వకుండా 4 పరుగులతోనైతే ఇంగ్లాండ్ విజయం సాధించింది. లాస్ట్ ఓవర్లో కేవలం 6 పరుగులు మాత్రమే సాధించారు. ఈ దాంతో ఇంగ్లాండ్ అయితే 4 పరుగులతో విజయం అయితే సాధించింది. కానీ Nepal అయితే చాలా క్లోజ్గా వచ్చిందనమాట. ఫార్మర్ T20 champion England అయితే అప్సెట్ చేయడానికి చాలా ప్రతి ఒక్కరు Nepal చేజ్ని అయితే మెచ్చుకోకుండా ఉండకపోలేరు. ఎందుకంటే మ్యాచ్ ఓడిపోయినా కానీ సూపర్ చివరి వరకు పెద్ద టీం అని ఎక్కడ ప్రెషర్కి లోనవ్వకుండా చివరి వరకు పోరాడారు. జస్ట్ 4 పరుగులతోనే ఓడిపోయారని అయితే చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ మ్యాచ్ అనాలిసిస్ చూసుకుంటట్టయితే ఇంగ్లాండ్ అయితే ఇంగ్లాండ్ సైడ్ పాజిటివ్ చూసుకుంటట్టయితే టాప్ ఆర్డర్ ఫెయిల్ అయినా కూడా మిడిల్ ఆర్డర్ అయితే సూపర్గా రికవర్ అయితే చేసింది. డెత్ ఓవర్స్ బౌలింగ్ అయితే చాలా ఎక్కడ ప్రెషర్ లోన్ అవ్వకుండా సూపర్గా చేశారనమాట. అలాగే ఇంగ్లాండ్ ప్రెషర్ వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని అంతా ఉపయోగించి ఇక్కడ ఎక్కడ మ్యాచ్ చేదాటిపోకుండా ఇంగ్లాండ్ అయితే ఈ మ్యాచ్ అయితే విజయం సాధించింది. కాకపోతే ఇంగ్లాండ్కి కొన్ని ఉన్న మెయిన్ ఇబ్బందులు ఏంటంటే Nepal ఆల్మోస్ట్ వాళ్ళ టార్గెట్ని చేజ్ చేయడానికి వచ్చిందంటే కాస్త ఇంగ్లాండ్ తమ బౌలింగ్ని నెక్స్ట్ మ్యాచ్లలో పెద్ద టీంల మీద ఇంప్రూవ్ చేసుకోవాలి. లేకపోతే ఇప్పుడు Nepal కొట్టిందంటే మిగతా టీంలు కొట్టే అవకాశం తప్పకుండా ఉంటుంది. అలాగే Nepal నుంచి పాజిటివ్ చూసుకుంటట్టయితే వాళ్ళైతే పెద్ద టీంలు అయినా ఫియర్లెస్గా ఎక్కడ భయపడకుండా ఆడారు, స్ట్రాంగ్ మెంట చేశారు. కాకపోతే ఇన్ఎక్స్పీరియన్స్ ఒకటి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇంకా next match Sri Lanka versus Ireland match చూసుకుంటట్టయితే ఇక్కడ శ్రీలంక అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. పవర్ ప్లేలో చాలా స్లోగా స్టార్ట్ చేసింది అనమాట. వికెట్లను కాపాడుకుంటూ ఇన్నింగ్స్ని అయితే నెమ్మదిగా స్టార్ట్ చేశారనమాట. కాకపోతే కమిందు మెండిస్ అయితే ఒక హాఫ్ సెంచరీ చేయడంతో శ్రీలంక తమ 20 ఓవర్ల ముగిసే సమయానికైతే 163 పరుగులు చేసి 6 వికెట్ల నష్టాన్ని చేసింది. ఒక దశలో 130, 140 కూడా పోకపోయేది. కాకపోతే 19th ఓవర్లో శ్రీలంకన్ బ్యాట్స్మెన్ అయితే 20 పరుగులు సాధించడంతో ఇన్నింగ్స్ చివరిలో మూమెంటం వచ్చి శ్రీలంక 140 పోతుందన్న స్కోర్ని 163 వరకల్లా తీసుకెళ్లారు. లాస్ట్ 2 ఓవర్స్ అయితే సూపర్, లాస్ట్ ఓవర్ కూడా చాలా బాగా వేశారు Nepal. కాకపోతే 19th over ఒక్కటే 20+ రన్స్ ఇవ్వడంతో శ్రీలంక ఈ మాత్రం స్కోర్ అన్న వేసింది. లేకపోతే తగ్గింది, ఇంకొంచెం స్కోర్ తగ్గుంటే తప్పకుండా ఐర్లాండ్ మ్యాచ్ గెలిచే అవకాశాలు ఉండే. ఇక ఐర్లాండ్ ఎలా స్టార్ట్ చేసిందంటే ఐర్లాండ్ అయితే ఇన్నింగ్స్ స్టార్టింగ్ ఇబ్బంది పడుతూ స్టార్ట్ చేసిందనమాట. 100+ పొజిషన్లో కంఫర్టబుల్గా ఉన్నా కూడా వాళ్ళ స్పిన్ అటాక్ శ్రీలంకన్ స్పిన్ అటాక్ని అయితే ఎక్కడ ఎదుర్కోలేకపోయారు. Hasaranga మహేష్ తీక్షణ బౌలింగ్ అయితే మిడిల్ ఓవర్స్లో అస్సలు ఆడలేకపోయారు. పూర్తిగా శ్రీలంకన్ బౌలర్స్ అయితే ఐర్లాండ్ బ్యాట్స్మెన్ అయితే డామినేట్ చేశారు. ఎక్కడ పరుగులను సాధించలేకుండా ఐర్లాండ్ అయితే పూర్తిగా కట్టడైతే చేశారనమాట శ్రీలంక. ఈ ఈ ఈ ఒత్తిడి చేయడం వల్ల Ireland స్కోర్ని చేజ్ చేయలేకపోయింది. కేవలం 143 పరుగుల వద్దే ఆల్అవుట్ అయింది ఐర్లాండ్. దీంతో శ్రీలంక 20 పరుగుల తేడాతోనైతే ఈ మ్యాచ్ అయితే విజయం సాధించిందని అయితే చెప్పుకోవచ్చు. శ్రీలంకన్ స్పిన్నర్స్ అయితే వాళ్ళకు హోమ్ కండిషన్స్ని కరెక్ట్గా ఉపయోగించుకొని ఐర్లాండ్ బ్యాట్స్మెన్కి ఎక్కడ మన అవకాశం ఇవ్వకుండా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశారు, ముఖ్యంగా Hasaranga అయితే. ఇక ఈ మ్యాచ్ అనాలిసిస్ చూసుకుంటట్టయితే శ్రీలంకన్ స్ట్రెంగ్స్ వచ్చి స్పిన్ అటాక్ చాలా సూపర్గా ఉంది. వాళ్ళ స్పిన్ అటాక్ ఎక్కడ ప్రెషర్ లోనవ్వకుండా సూపర్గా బౌలింగ్ అయితే చేశారనమాట. బౌలింగ్ని కూడా ఆచితూచి చేస్తున్నారు అనమాట. శ్రీలంకన్ వీక్నెస్ ఏంటంటే స్లో బ్యాటింగ్ అనమాట. ఐర్లాండ్ అయితే గుడ్, ఐర్లాండ్ కూడా మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే చేసిందనమాట. మంచి కాంపిటీషన్ స్పిరిట్ ఇచ్చారనమాట. ఐర్లాండ్ వీక్నెస్ వచ్చి స్పిన్ ట్రగుల్స్ అనమాట. మిడిల్ ఓవర్లో పూర్తిగా కొలాప్స్ అయ్యారు అనమాట. ఎక్కడ శ్రీలంకన్ బౌలర్స్ని అయితే ఎదుర్కోలేకపోయారనమాట. శ్రీలంకన్ బ్యాట్స్మెన్ ఎదుర్కోలేకపోయారు. కాకపోతే మంచి ఫైటింగ్ స్పిరిట్ అయితే చూపించారని అయితే చెప్పుకోవచ్చు. దీంతో శ్రీలంక ఈ వరల్డ్ కప్లో విన్నింగ్ బోని అయితే చేసిందని అయితే చెప్పుకోవచ్చు మనం. ఇక దీనివల్ల టోర్నమెంట్ ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే ఇంగ్లాండ్ మరియు శ్రీలంక తమ టోర్నీలో మొదటి విజయాన్ని సాధించి సెమీఫైనల్ సూపర్ 8కి వెళ్ళడానికి తమ అవకాశాలను అయితే మెరుగుపరుచుకుంది అనమాట. తప్పకుండా ఈ రెండు టీంలలో ఏదైనా ఒక టీం అయితే తప్పకుండా సెమీఫైనల్కి వెళ్ళే అవకాశం అయితే ఉంది. Nepal కూడా ఓడిపోయిన మంచి స్పిరిట్ అయితే చూపించారు. ఐర్లాండ్ కూడా చివరి వరకు పోరాడారు. తప్పకుండా ఈ అసోసియేట్ నేషన్స్ని అయితే మెచ్చుకోవాలి ఈ వరల్డ్ కప్లో. ఈ మ్యాచ్లలో మీకు ఏ మ్యాచ్ మీకు చాలా బాగా ఎంజాయ్ చేశారో, మీకు ఏ మ్యాచ్ బాగా నచ్చిందో చెప్పండి. నా వరకు అయితే Nepal మ్యాచ్ అయితే సూపర్గా ఎంజాయ్ చేసినా అని చెప్పుకోవచ్చు. మీకే మ్యాచ్ నచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.